జిందాబాద్ జిందాబాద్.
ఏఐటీయూసీ జిందాబాద్.
ఏఐటియుసి ఏఐటియుసి జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. ఏఐటీయూసీ జిందాబాద్.
మా సమస్యలు, మా సమస్యలు.
న్యాయమైనవి. న్యాయమైనవి.
50-100 పడకలు ఉన్నటువంటి ఆసుపత్రి ఈరోజు 500 స్థాయి పెరిగింది. చుట్టుముట్టు మన ప్రాంతానికి సంబంధించి కాకుండా కర్ణాటక ప్రాంతం నుంచి కూడా అనేక మంది అనేక వ్యాధులతో రోగాలతో హాస్పిటల్కి వచ్చి వైద్యం కోసం వస్తున్నా మన పడకల సంఖ్య పెంచినారు, కానీ మన సిబ్బంది సంఖ్య పెంచడం లేదు. పనిభారం పెరిగింది, మన జీతాలు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులకు 6,000 రూపాయలు హెల్త్ అలవెన్స్ అనేటువంటిది ఇచ్చాడు. ఆ సందర్భంగానే ఆయన ఏం చెప్పినాడంటే మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా 6,000 రూపాయలు ఇస్తానన్నాడు. మళ్ళీ దాన్ని అమలు చేయలేదు. మనం ఖచ్చితంగా ఏదైతే ఈరోజు శానిటేషన్ అనేటువంటిది చాలా కష్టంతో కూడుకునేటువంటిది, చాలా ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు ఎదుర్కొని పనిచేసినటువంటి పారిశుద్ధ్య విభాగంలో
18,000 ఇస్తామని చెప్పినారు. 18,000 ఇస్తామని చెప్పినారు.
18,000 ఇస్తామని కూడా దాన్ని కూడా అమలు చేయడం లేదు.
12,000 ఇస్తున్నారు.
కాబట్టి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలనేటువంటిది ఏఐటీసీగా మన డిమాండ్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా 26,000 రూపాయలు ఇవ్వాలా. ఏళ్ల తరబడి చేస్తున్నటువంటి కార్మికులకు 16 ఏళ్ళు, లేకపోతే 12 ఏళ్ళు, 10 ఏళ్ళు ఇట్లా చేస్తున్నటువంటి చాలా మంది సీనియర్ కామ్రేడ్స్ కూడా, కార్మికులు కూడా వీళ్ళు ఉన్నారు. కాబట్టి మనం అందరూ కూడా పర్మనెంట్ చేయాలనేటువంటి దాని మీదనే మనం ఈరోజు ఇక్కడ ఒక నిర్ణయం చేసుకుని ఈ నిర్ణయాన్ని మన రేపు స్పందన కార్యక్రమంలో అక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఉంటారు, అధికారులు సబ్ కలెక్టర్ గారు కూడా ఉంటారు. కాబట్టి అక్కడ పోయి మనము మన మెమోరాండాన్ని ఇచ్చి మనం నిరసన తెలపడానికి అవకాశం ఉంటుంది. విద్యుత్ సరఫరా కూడా హాస్పిటల్ అంతంత మాత్రమే ఉంటుంది అనేటువంటిది. సరే, మిగతా రోగాలకు సంబంధించి డాక్టర్లకు సంబంధించిన విషయం అని కాదు, అది అడ్మినిస్ట్రేషన్ ప్రకారం వాళ్ళు చూసుకుంటూ ఉంటుంది. కాబట్టి మరి ఈ సమస్యలన్నింటినీ కూడా ఇప్పుడు మేము మీటింగ్ చేసి రెండు హాస్పిటల్కి సంబంధించి ఏఐటీసీగా బాధ్యత తీసుకుని కార్యక్రమం ముందుండి మేము కొనసాగిస్తాము. కామ్రేడ్ వెంకన్న గారు, భీమేష్ గారు అధ్యక్షుడు, వెంకన్న గారు ప్రధాన కార్యదర్శి, సీనియర్ నాయకులు మన ఏఐటీకి సంబంధించి సోమన్న మన మెడికల్ కాంట్రాక్టర్ నాయుడు, అదేవిధంగా చిన్న చాలా మంది కూడా మనకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ సందర్భంగానే మీ అందరూ కూడా ఈ సందర్భంగా వచ్చి మాకు సహకరించినటువంటి తిమ్మయ్య సూపర్వైజర్ గారికి కూడా అభినందనలు తెలుపుకుంటున్నా. నేనే కాంట్రాక్టర్ శంకరెడ్డితో కాంటాక్ట్ కావడానికి ప్రయత్నించినా కానీ ఆయన అందుబాటులో లేడు. కానీ ఆయన తర్వాత కానీ మాట్లాడతాము. అసలు కాంట్రాక్టర్ ఎవరు, సబ్ కాంట్రాక్టర్ ఎవరు, ఎవరేమైనా కూడా మనకి ఇవ్వాల్సినటువంటి జీతాలు సక్రమంగా ఇస్తే సమస్య ఉండదు. మనం పెరుగుతున్నటువంటి పని భారాన్ని తగ్గించుకోవడానికి, కార్మికుల సంఖ్య పెంచుకోవడానికి మనము రెండు హాస్పిటల్ కూడా కార్మికుల సంఖ్య పెంచాలనేటువంటి దాని మీద మనం ఆందోళన కార్యక్రమం ఉధృతం చేయాలా. ఇన్ని రోజులు మేము కూడా ఏఐటీసీగా మేము మీ పట్ల కొద్దిగా కార్యక్రమాలు వేరే కార్యక్రమాలు ఉన్నందువల్ల మేము కూడా రాలేకపోయినాము. ఇప్పటి నుంచి మేము ఏఐటీసీ మేము బాధ్యత తీసుకొని మీ కార్మికుల మీ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరూ కూడా ఇప్పటికున్నందుకు అభినందనలు తెలుపుకుంటూ ఇప్పుడు వెంకన్న గారు, భీమేష్ గారు మాట్లాడారు.
ఈరోజు మన ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులకి 6 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. కాంట్రాక్ట్ గతంలో ఉండే కాంట్రాక్ట్ శంకర్రెడ్డి గారు అయితే అంతో ఇంతో అరో కొర ఇచ్చేవాడే. ఆయన లేడు కాబట్టి ఇప్పుడు ఎవరున్నారో అసలు ఎవరికి తెలియదు. ఇంకొక ఆయన ఏమన్నాడంటే ఎవరు కంపెనీ నుంచి వస్తారు జీతం, ఆ కంపెనీ ఎవరో తెలుసు. అట్లా కాకుండా ఇందు నుంచి అట్లుండరు. ఈ రోజు నుంచి ఉద్యమాలతో మీ జీతాలు నెల నెల వచ్చేటట్లు 12,000 ఇస్తున్నారు కాబట్టి 12,000 కాదు 16,000 ఇవ్వాల. సమాన పనికి సమాన వేతనం 18,000. ఖచ్చితంగా మీ జీతాల కోసము మీ పనిముట్టు కోసము మేమైతే నిరంతరం పోరాటం చేస్తూ మీకు ఎప్పుడైతే సేవ చేయాలని మాలో ఉంది, ఖచ్చితంగా మీకు సేవ చేస్తాం. ఈ నుంచి ఏమన్నా ఉంటే ప్రతి విషయము భీమేష్ కావచ్చు, నేను కావచ్చు, ఓబీ నారాజు కావచ్చు, మా మీ సమస్యలు మాకు చెప్తే ఖచ్చితంగా మీ రుణపడతాం, ఇది చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తే అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సమావేశానికి విజయబాబా నగర్ ఏమైనా సమస్యలు వస్తే మనం రాసుకోవాలా? హాస్పిటల్ వాళ్ళు జీతం వేసి సూపర్వైజర్ కానీ అన్న చెప్పినట్లు ఏదో కంపెనీ ఇస్తున్నామంటే వాళ్ళు మనం మళ్ళీ మతం లేదు, ఏం లేదు. ఇప్పుడు మన అయితే నెల నెల జీతం ఇస్తుంటే మనకు తెలుస్తుంది వాళ్ళు ఇస్తున్న పలానా వాళ్ళు ఇస్తున్నారు, పలానా వాళ్ళు లేరు అని తెలుస్తుంది. ఇప్పుడు కూడా మనం ఏఐటీసీగా పోరాడతాము. అది మీకు నెల నెల జీతాలు వచ్చేటట్టు చేస్తాము. మీ సమస్యలు ఇంకా ఏమైనా ఉంటే యూనిఫామ్ కానీ మీ వస్తువులు కానీ ఏమైనా ఉంటే దానికి మనం కృషి చేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
పైకి ఎక్కుతాండ, కింద దిగానా?
కామ్రేడ్స్, ఇప్పుడు ఏఐటీసీ సీనియర్ నాయకులు, జిల్లా సమితి సభ్యులు హుసేన్ రెండు విషయాలు మాట్లాడుకో.
కామ్రేడ్స్, ఈరోజు చాలా రోజుల నుంచి మనము ఈ హాస్పిటల్లో పాల్గొని మేము, ఎందుకంటే మీ సమస్యలు కనుక్కొని నిన్న మొన్న కనుక్కొని నిన్న మొన్న అయితే ఆ హాస్పిటల్లో చేసినాము, ఈ రోజు ఈ హాస్పిటల్ వచ్చి చేస్తున్నాము. మీకు ఎటువంటి పరిస్థితి వస్తే ఏఐటీసీగా మేము అండదండలు ఉంటామని కోరుకుంటున్నాము. ఎందుకంటే మీ జీతభత్యాలు నెల నెల మాకు జీతభత్యాలు పంపించాలని కాంట్రాక్ట్ ఎవరు అయినా కూడా దిగేటట్టు దిగి వచ్చేటట్లు మేము చేస్తాము. ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
పని చేయండి అమ్మా.